Journalist TV న్యూస్కి స్వాగతం. రవాణా సౌకర్యాలను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి జాతీయ రహదారులు నిర్మిస్తుంది. దశాబ్దాల పాటు వాహనదారులకు సేవలు అందించాల్సిన రహదారుల నాణ్యతలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రహదారుల నిర్మాణంలో నిబంధనకు గాలికి వదిలి ఇష్టానుసారంగా పనులు చేస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. నాణ్యత కోసం వాడాల్సిన బూడిద బదులుగా స్థానికంగా నాణ్యత లేని గ్రానైట్ వ్యర్థాలు వినియోగించినట్లు ఆరోపణలు వచ్చాయి. జర్నలిస్ట్ టీవీకి అందిన సమాచారంతో క్షేత్రస్థాయిలో పరిశీలన జరిగింది. థర్మల్ పవర్ స్టేషన్ నుండి రావాల్సిన బూడిద బదులుగా స్థానిక గ్రానైట్ ఫ్యాక్టరీ వ్యర్థాలను వాడి వందల కోట్ల అక్రమ దందాలకు పాల్పడ్డట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. నిత్యం పనుల్ని పర్యవేక్షించాల్సిన అధికారులు, జాతీయ రహదారుల అధికారులు, క్వాలిటీ కంట్రోల్ అధికారులు ఏం చేస్తున్నారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఖమ్మం దేవరపల్లి జాతీయ రహదారి పనుల బాగోతంపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఖమ్మం జిల్లాలో వేలాది కోట్ల రూపాయలతో కొనసాగుతున్న జాతీయ రహదారుల నిర్మాణంలో డొల్లతనం స్పష్టంగా కనపడుతుంది. జాతీయ రహదారుల అధికారుల దగ్గర నుంచి కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్లు ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ అందిన కాడికి దోచుకుంటున్నారనే ఆరోపణలు వినవస్తున్నాయి. ఎందుకంటే జాతీయ రహదారులు వివిధ పట్టణాలకు, జిల్లాలకు, రాష్ట్రాలకు మధ్య రవాణా సౌకర్యాన్ని అనుసంధానం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తూ ఖమ్మం టు దేవరపల్లి జాతీయ రహదారి లేదా ఖమ్మం టు సూర్యాపేట జాతీయ రహదారి లేదా నేషనల్ హైవే సంబంధించిన ఏదైతే గ్రీన్ఫీల్డ్ హైవే ఉందో అమరావతి టు నాగ్పూర్ తదితర నిర్మాణాలు చాలా వేగవంతంగా కొనసాగుతున్నాయి. ఎప్పటికప్పుడు కూడా జాతీయ రహదారుల అధికారులు, దాంతోపాటుగా కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్లు, వివిధ శాఖల అధికారులు సమన్వయంతో నిర్మాణాలు వేగవంతంగా జరుగుతున్నట్టుగా స్పష్టమవుతుంది. కానీ వేగవంతం వెనక అధికారుల లాలుచి, కాంట్రాక్టర్ల లోబి ఈ రెండు కలగలిపి అక్రమాలకు తెరలేపినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఏదైతే ఖమ్మం దేవరపల్లి జాతీయ రహదారి నిర్మాణ పనుల్లో రవాణా సౌకర్యాలకు వివిధ పట్టణాలలో ఇబ్బందులు తలెత్తిన దగ్గర పూర్తిగా ఫ్లైఓవర్ బ్రిడ్జీలు వేస్తున్నారు. ఫ్లైఓవర్ బ్రిడ్జిలతో పాటు రహదారులు ఎత్తు దిగుళ్ళని సరిదిద్దడానికి స్థానికంగా లభ్యమవుతున్న మట్టి కనుక అందుబాటులో లేకపోతే గత కొన్ని నెలల నుంచి కూడా ప్రత్యామ్నాయంగా థర్మల్ పవర్ స్టేషన్ నుంచి బొగ్గు ద్వారా ఉత్పన్నమయ్యే బూడిదను పటిష్టత కోసం మట్టి తర్వాత అత్యంత పటిష్టమైన బూడిదను జాతీయ రహదారుల నిర్మాణానికి వినియోగించాలని చెప్పి నిర్ణయించిన మేరకు కేటీపీఎస్ నుంచి ఖమ్మం దేవరపల్లి రహదారికి లేదా రామగుండం నుంచి థర్మల్ పవర్ స్టేషన్ నుంచి బూడిద లారీలు, వేలాది లారీలు ఖమ్మం పయనమవుతున్నాయి. కానీ గత 3 నెలల నుంచి ఏదైతే లోపభూయిష్టమైన అవినీతికి అలవాలంగా మారిన జాతీయ రహదారుల అధికారులు కావచ్చు లేదా కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్లు కావచ్చు, వీళ్ళంతా కుమ్మక్కయ్యి పటిష్టమైన బూడిదని పక్కకు పెట్టి పనికిరాని వ్యర్థాలని రహదారుల నిర్మాణానికి వినియోగిస్తున్నట్టుగా ఆరోపణలు వినవస్తున్నాయి, ప్రత్యక్షంగా కనపడ్డాయి కూడా. ఏదైతే జర్నలిస్ట్ టీవీకి అందిన సమాచారం మేరకు ప్రతిరోజు రాత్రి 7 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటల వరకు ఖమ్మం చుట్టుపక్కల ఉన్న గ్రానైట్ ఫ్యాక్టరీలో ఉన్న గ్రానైట్ వ్యర్థాలని హైవే నిర్మాణానికి వినియోగించడంతో నిర్మాణాల నాణ్యతను లోపభూయిష్టంగా కనపడుతుంది. దశాబ్దాల పాటు రవాణా సౌకర్యానికి వేదికగా ఉండాల్సిన జాతీయ రహదారులు కాస్త డొల్లతనంగా మారిపోయాయి. వాస్తవంగా బూడిద రవాణాకు ఏదైతే లీడ్ అంటామో, ఏదైతే గమ్యస్థానం నుంచి తిరిగి ఎక్కడైతే మనం తోలకాలు క్లోజ్ చేస్తామో అంటే దాన్ని లీడ్ అంటాము. ఖమ్మం టు పాల్వంచ లేదా పాల్వంచ నుంచి ఖమ్మం, అదేవిధంగా రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ నుంచి తిరిగి ఖమ్మం, అంటే ఈ డిస్టెన్స్ని బట్టి దాన్ని లీడ్గా టెండర్లలో మెన్షన్ చేస్తాం. ఏదైతే లీడ్ ఇస్తామో ఆ లీడ్కి ఒక టన్నుకి 750 రూపాయల చొప్పున రామగుండం నుంచి బూడిద తీసుకొస్తే జాతీయ రహదారుల శాఖ సంబంధిత కాంట్రాక్ట్ డబ్బులు చెల్లించాలి. అంటే ఒక లారీ 40 టన్నులు నిబంధనల ప్రకారం 40 టన్నులు, కానీ నిబంధనల విరుద్ధంగా 50 నుంచి 60 టన్నులు బూడిద రవాణా చేస్తున్నారు. అదొక సపరేట్ అవినీతి వ్యవస్థ. కానీ ఒక్కొక్క టర్బోకి 40 టన్నులు కనుక అందాజాగా మనం వేసుకుంటే 30,000 రూపాయలు సంబంధిత టర్బో యజమానికి అధికారులు చెల్లించాలి. కానీ అదేవిధంగా కేటీపీఎస్ నుంచి ఖమ్మం కనుక యాష్ పట్టుకొస్తే లీడు 500 రూపాయల టన్నుకి, అంటే దూరభారం తక్కువ ఉన్న నేపథ్యంలో కేటీపీఎస్ నుంచి వచ్చే బూడిదకు 500 రూపాయలు, రామగుండం నుంచి వచ్చే బూడిదకు 750 రూపాయల లెక్కన టన్నుకి కేంద్ర ప్రభుత్వం ఏదైతే జాతీయ రహదారుల శాఖ ఉందో ఆ శాఖ చెల్లించే కాంట్రాక్టు. కానీ ఏదైతే రామగుండంలో బయలుదేరుతున్న లారీకి టర్బో లోడ్ అయిన తర్వాత దానికి ఒక వే బిల్ ఇచ్చి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందని వే బిల్లు పక్కాగా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా కేటీపీఎస్ నుంచి వచ్చే బూడిద కూడా వే బిల్లు ద్వారానే ఖమ్మం తరలించాలి. ఇది నిబంధనల ప్రకారం జరగాల్సిన ప్రక్రియ. కానీ జాతీయ రహదారుల అధికారులు, క్వాలిటీ కంట్రోల్ అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై స్థానికంగా ఎవరికీ పనికిరాని, ఎక్కడికి అక్కరకు రాని లో క్వాలిటీ గ్రానైట్ వ్యర్థాలని రాత్రికి రాత్రి తరలించేసి కోట్ల రూపాయల దందాకు తెరలేపారని చెప్పవచ్చు. గత 6 నెలల నుంచి ఈ దందా యథేచ్ఛగా కొనసాగుతున్నట్టుగా ఆరోపణలు వినొస్తాయి. ఈ నేపథ్యంలోని జర్నలిస్ట్ టీవీకి పూర్తి స్థాయి సమాచారం రావడంతో 24 గంటల పాటు పూర్తి స్థాయిలో ఖమ్మం టు దేవరపల్లి జాతీయ రహదారిని అబ్జర్వ్ చేస్తే ఎక్కడికక్కడ గ్రానైట్ వ్యర్థాలతో తోలిన వేస్టేజు ఎక్కడికక్కడ కుప్పలు కుప్పలుగా కనపడుతుంది జాతీయ రహదారి నిర్మాణంలో. ఎందుకంటే ఏదైతే బొగ్గుతో యాష్ తయారైందో దాని పటిత్వం 100% ఉంటే గ్రానైట్ వేస్ట్ అనేది 50% కూడా క్వాలిటీ ఉండదు. అది జగమైన సత్యం. ఇంజనీరింగ్ అధికారులు తెలుసు, క్వాలిటీ కంట్రోల్ అధికారులు తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు. కానీ భూమి లోపల కనపడకుండా అవినీతిని పూర్తిగా కప్పేసేందుకు ప్రయత్నం చేస్తూ రాత్రికి రాత్రి మాత్రం అది తోలి ఉదయం పూట మాత్రం ఏదైతే యాష్ పాండు నుంచి వస్తున్న బూడిద ఉందో ఆ బూడిదని పైన కప్పేసి రోలింగ్ చేస్తూ కళ్ళకు గంతలు కడుతున్నారు. నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఖమ్మం దేవరపల్లి రహదారులు కావచ్చు లేదా గ్రీన్ఫీల్డ్ హైవే కావచ్చు, వేల లారీల అక్రమ దందాకు ఖమ్మం వేదికగా మారింది. అంటే ఏదైతే బయట 750 రూపాయలు దూరం నుంచి పట్టుకుని రావడం వల్ల తమ రవాణా ఖర్చులు ఇవన్నీ అదనంగా ఖర్చు అవుతాయి కాబట్టి స్థానికంగా ఉంటే ఏదైతే గ్రానైట్ ఫ్యాక్టరీలో ఆ వ్యర్థం బయట పారబోసే వ్యర్థాన్ని రాత్రికి రాత్రి తరలించి తిరిగి హైవేలకు వినియోగిస్తున్నారు. ఈ జర్నలిస్ట్ టీవీ పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో పరిశీలిస్తే ఎక్కడికక్కడ ఏదైతే బూడిదలో ఎలాంటి వేస్టేజీ కనపడదు. కానీ గ్రానైట్ వ్యర్థాలలో చిప్స్ లాంటి చిన్న పలకరాళ్ళు ఏదైతే గ్రానైట్ కటింగ్లో ఉన్న రాళ్ళు ఉంటాయో ఆ రాళ్ళని కూడా కుప్పలు తెప్పలుగా జాతీయ రహదారిలో కళ్ళకు గంతలు కట్టినట్టుగా ఈ విజువల్లో కనపడుతున్నాయని చెప్పవచ్చు. అంటే అటు జాతీయ రహదారుల అధికారులు, నేషనల్ హైవే అథారిటీ అధికారులు, ఇటు కాంట్రాక్టర్లు, ఇటు క్వాలిటీ కంట్రోల్ అధికారులు అందరూ కుమ్మక్కై సుమారు 100 కోట్ల రూపాయలు టెండర్ చేసినట్టుగా ఆరోపణలు వినొస్తాయి. ఈ ఆరోపణల విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతుంది, ఎందుకు అక్రమ పద్ధతులలో గ్రానైట్ వ్యర్థాలని తరలిస్తున్నారు, అసలైన బూడిదని తరలించకుండా నిబంధనల ప్రకారం ఏదైతే టెండర్ ప్రక్రియలో నమోదు చేసిన యాష్ని తరలించకుండా గ్రానైట్ వ్యర్థాన్ని తరలించేసి ఎవరి కళ్ళకు గంతలు కడుతున్నారు, నాణ్యత ఎందుకు తిరోగలిస్తున్నారు అనే విషయంలో పూర్తి స్థాయిలో అధికారులు విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో అవసరమైతే అత్యున్నతమైన విచారణకు ఆదేశించి గ్రౌండ్ రియాలిటీలో జరుగుతున్న అవకతవకల్ని గుర్తించాలి, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఏదైతే quality control, third party quality control కళ్ళు కప్పుతుందో, లేదా వాళ్ళే కళ్ళు కప్పి అధికారులకు మాయ చేస్తున్నారా, లేదా కాంట్రాక్టర్లు మాయ చేస్తున్నారా, లేదా నేషనల్ హైవే అథారిటీ అధికారులు, కాంట్రాక్టర్లు లేదా క్వాలిటీ కంట్రోల్ అధికారులు ఈ ముగ్గురు కుమ్మక్కై జాతీయ రహదారులు ఇష్టానుసారంగా నిర్మిస్తున్నారా? భవిష్యత్తులో ఏదైనా నాణ్యత లేకుండా నిర్మిస్తే ఆ నిర్మాణాలు దీర్ఘకాలికంగా ఉండవు కాబట్టి తిరిగి మెయింటెనెన్స్ కింద మరి వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఖమ్మం దేవరపల్లి జాతీయ రహదారి కావచ్చు, అమరావతి నాగ్పూర్ గ్రీన్ఫీల్డ్ హైవే కావచ్చు, ఇతరత్ర ఏదైతే జాతీయ రహదారి నిర్మాణం ఉన్నాయో ఆ నిర్మాణాలపై పూర్తి స్థాయిలలో ఒక ప్రత్యేకమైన విచారణ జరిపించి సంబంధిత అధికారులపై, సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.